Repu sanivaram రోజు sayantram 6:30 నుండి 7:30 లోపు మీ gummam deggara idi challandi. ఇక మీ ఇంట్లోకి ఆ శ్రీవారి anugraham, అలానే లక్ష్మీదేవి anugraham, dabbu అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధతో కొలుస్తూ ఉంటాము. స్వామివారి anugraham ఎవరైతే పొందుతారో వారికి జీవితంలో dabbu సమస్య అనేది అస్సలు రానే రాదు. ఇక అలాంటి ఇంట్లో సిరి సంపదలు, ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఒకవేళ మీ జీవితంలో ఎప్పుడూ మంచి రోజులు లేవు అని బాధపడేవారు, ఎప్పుడు కష్టాలు, ఎప్పుడు చూసినా డబ్బుకి లోటు ఏర్పడడం, dabbu పరంగా అనేక రకాల సమస్యలు రావటం, ఇక రూపాయి రూపాయి పోగేసుకున్న సొమ్ము కూడా అత్యవసరాలకి అయిపోవటం, అంతేకాదు మనకు ముఖ్యమైనటువంటి పనులకు అవసరాలకి కూడా dabbu చేతిలో నిలవకపోవటం, ఇక డబ్బుతో వచ్చిన సమస్యతో ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత తగ్గిపోవటం, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం వంటి రకరకాల సమస్యలను ఎదుర్కొంటాము. ఎందుకంటే dabbu అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో చాలా చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. dabbu అనేది మానవులకి చాలా విలువైనటువంటి వస్తువు. dabbu ఉంటేనే ఏదైనా కొనగలం, ఏదైనా తినగలం, ఆనందంగా జీవించగలం. అదే ఆ dabbu ఒక్కటి తక్కువైతే మన జీవితంలో అన్నీ తక్కువే. అంటే మనం ఆనందంగా ఉండలేము, నలుగురిలో నవ్వుతూ తిరగలేము, నలుగురిలో ఆనందంగా జీవించలేము. అంతేకాదు నలుగురు మనల్ని కీర్తించ అంటే మనకు విలువనివ్వటం వంటివి చెయ్యరు. ఏ మనిషి దగ్గర అయితే ఎక్కువగా dabbu ఉంటుందో, ఏ మనిషి ఎక్కువగా సంపాదిస్తారో వారికే ప్రతి ఒక్కరూ విలువని ఇస్తూ ఉంటారు. ఈ సమాజంలో ప్రేమ అనురాగాల కన్నా డబ్బుకే ఎక్కువ విలువ ఉంది. ఎంత బాగా ప్రేమించినా ఇవ్వని విలువ, దక్కని విలువ మన దగ్గర కొంచెం dabbu ఉంటే చాలు, అవే మన దగ్గరికి వస్తాయి. ప్రేమైన, బంధమైన, బంధుత్వమైన. మరి అంతటి గొప్ప ముఖ్య పాత్రను ప్రపంచంలో పోషిస్తున్నటువంటి ఆ dabbu మన దగ్గర లేకపోతే ఎన్నో కష్టాలు, అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఆ డబ్బుని ఎలా సంపాదించాలి? సంపాదించడానికి మార్గాలు ఎలా కనిపించాలి అంటే మనకు ఉండే చెడు మొత్తం తొలగిపోయి మనం సహజంగా చాలానే సంపాదిస్తూ ఉంటాము. అయినప్పటికీ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ మిగలదు. మరి వీటన్నింటికీ పరిష్కారం ఎలా లభించాలి?
అందరిలాగా ధనవంతుల్లాగా మనం ఎలా మారాలి, డబ్బుని ఏ విధంగా సంపాదించాలి, ఒకవేళ సంపాదించిన డబ్బు ఎలా నిలవాలి అంటే Repu sanivaram చాలా మంచి రోజు. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామివారిని కొలిచే రోజు. శనివారం రోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామివారిని కొలుస్తారో అలాంటి వ్యక్తులకి ధన సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ రావు. ఎందుకంటే అది పూర్వకాలంలో శనీశ్వరుడు స్వయంగా చెప్పిన మాటలు. శనివారం వెంకటేశ్వర స్వామివారిని కొలిచే వారికి శని బాధలు పీడలు ఉండవు అని స్వయంగా శనీశ్వరుడే వరమిచ్చారు. మరి Repu sanivaram రోజు సాయంత్రం gummam deggara ఏమి చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో కుంకుమ నీటిని తీసుకోండి. కుంకుమ నీరు అంటే గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీళ్ళని పోసి తరువాత అందులో ఒక స్పూను కుంకుమను వేసి బాగా కలపాలి. అలా కలిపినప్పుడు అవి కుంకుమ నీరుగా మారుతాయి. ఇక ఆ నీటిలో కొంచెం దాల్చిన చెక్క పొడిని వెయ్యండి. ఈ దాల్చిన చెక్క అనేది ఆర్థిక సమస్యల నుండి బయటికి తెస్తుంది. ఆర్థిక పరంగా కష్టపడినటువంటి కష్టానికి ఫలితం రాకపోయినా ఈ దాల్చిన చెక్కతో పరిహారం చేస్తే గనుక ఆ కష్టానికి ఉండే ఆటంకాలు ఏవున్నాయో అవి తొలగిపోతాయి. ఇక కష్టం అనేది మన చెంతన కాదు కదా, దరిదాపుల్లో కూడా ఉండదు. అలాంటి మంచి ఒక పరిహారం ఇది. అయితే కుంకుమ నీటిలో దాల్చిన చెక్కని కానీ లేదా దాల్చిన చెక్క పొడిని కానీ వేయండి. అలానే అందులో ఒక 2 యాలకులను వేయండి. ఈ యాలకులు లక్ష్మీదేవి కటాక్షాన్ని కలగజేస్తాయి. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలకి చెక్ పెట్టేస్తాయి. యాలకులు అనేవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే యాలకులు అంటే విష్ణుమూర్తికి అలానే నారాయణమూర్తికి ఎంతో ఇష్టం. యాలకులతో మాలను చేసి వేస్తే స్వామివారు వరాల వర్షాన్ని కురిపిస్తారు. కాబట్టి యాలకులు కూడా వెయ్యండి. ఇక దాల్చిన చెక్క పొడి, కుంకుమ నీరు, యాలకులు లేదా యాలకుల పొడిని వేసి బాగా మిక్స్ చేయండి. అవన్నీ కలిసేలాగా బాగా కలిపి ఆ నీటిని తీసుకొని వచ్చి మీ gummam ముందు నిలబడి ఒకసారి గుమ్మానికి నమస్కరించుకొని ఆ తరువాత ఆ కుంకుమ నీటిని మీ gummam బయట వైపున challandi. gummam పైన అలానే gummam యొక్క అంటే మనకు సింహద్వారం పైభాగంలో కూడా నీటిని challandi. అలానే సింహద్వారానికి కింద గడప ఉంటుంది కదా, ఆ గడప deggara కూడా ఆ నీటిని challandi. ఇలా చల్లడం పూర్తయ్యాక మళ్ళీ నీరు అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ కుంకుమ నీళ్లను మీ ఇంటి సింహద్వారం పక్కన ఉంచండి.
ఇలా మీ ఇంటి సింహద్వారం పక్కన బయట వైపున ఉంచండి. ఇలా ఉంచి 24 గంటల పాటు అలానే వదిలేయండి. తరువాత మళ్ళీ 24 గంటలయ్యాక ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసివేయండి. లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పోసివేయండి. ఇలా చేస్తే గనుక మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. ఇంటికి పట్టిన, ఇంటికి తగిలిన నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, గొడవలు, అనారోగ్య సమస్యలకి గురి అయిన వారు ఈ పరిహారం చేసి వాటి నుండి బయటపడవచ్చు. ధనం అనేది చేతి నిండా నిలుస్తుంది. డబ్బుకి లోటు అనే మాటే ఉండదు. Repu sanivaram అయితే శనివారం రోజు చేసే పరిహారాలకి మంచి ఫలితం వస్తుంది. శనివారం రోజు స్వామివారిని పూజించే రోజు కాబట్టి కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. స్వామివారికి దీపం వెలిగించి ఆ దీపంలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అలానే శనివారం రోజు మీ ఇంట్లో మంచి సువాసన భరితమైనటువంటి ఒక ధూపాన్ని వేయండి. అంటే ఏదైనా ధూపాన్ని వేసుకోవచ్చు. ధూప్ స్టిక్స్తో కానీ సాంబ్రాణి కడ్డీతో కానీ ఇంట్లో ధూపం వేస్తే గనక ఇంట్లో ఉండే దుష్టశక్తి ప్రభావాలు పారిపోతాయి. డబ్బు అనేది ఇంట్లోకి వస్తుంది. ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. అప్పు చేసి అప్పుని ఎలా కట్టాలి అని ఆలోచించేవారు ఈ పరిహారం చేశాక అప్పు తీర్చే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. సంపాదించడానికి అనేక దారులు కనిపిస్తాయి. ఇక డబ్బు లేదు అని బాధపడి చింతించవలసిన అవసరం లేదు. కానీ పరిహారం చేశాం కదా అని ఏ పని చేయకుండా ఉంటే మాత్రం పొరపాటు. పరిహారం అనేది మన నెగటివిటీని పోగొట్టి పాజిటివిటీని తెచ్చి పెడుతుంది తప్ప డబ్బుని పైనుండి కురిపించదు. డబ్బు అనేది కష్టపడి సంపాదించుకోవాలి. కష్టం చేస్తూ పోతే అదృష్టం వరించి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. అందుకోసం పరిహారాలు ఉపయోగపడతాయి. అంతే తప్ప ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని పరిహారాలే చేస్తూ పెట్టుకుంటే కనుక అది పొరపాటు. కాబట్టి పరిహారాలు చెయ్యాలి మనకు పాజిటివ్ ఎనర్జీ కోసం, మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించుకోవటం కోసం. కానీ పరిహారాలతో పాటు కష్టపడి శ్రమించడం కూడా చాలా ముఖ్యం. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.